తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి పిలుపు మేరకు హుస్నాబాద్ పట్టణానికి చెందిన పద్మావతి భజన మండలి సభ్యులు తిరుమలలోని అఖండ హరినామ స్మరణ మందిరంలో ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు మరియు రాత్రి 8 గంటల నుంచి 10 గంటల వరకు స్వామివారి పేరున భజనలు కీర్తనలు చేశారు. ఇట్టి కార్యక్రమం స్వామివారి దర్శనానికి వచ్చేసిన భక్తులను అలరింపజేసింది. ఈ కార్యక్రమంలో కాపర్తి జయావెల్ది, శ్యామల, కొత్తపల్లి చంద్రకళ, మాసిట్టి రాణి, గడ్డం లక్ష్మి, పూతరి లక్ష్మి, వల్లబోజు పద్మ, రొడ్డ విజయ, చిద్రాల నాగరాణి, తాడ మాధవి, సావల శోభ పాల్గొన్నారు.